హాయ్ అండి, ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ రోలు లేని వాళ్ళు మరి ఏం చేస్తాం, ఇంక మిక్సీలోనే చేసేసాను. ఎలా చేశానో చూసేద్దామండి. 2 కట్టలు గోంగూర, పుల్ల గోంగూర తీసుకుని నీట్గా ఒలుచుకుని నీట్గా కడిగేసుకున్నానండి. 4-5 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. గోంగూర పైకి ఫ్రెష్గానే ఉంటుంది కానీ ఏ ఆకుకూరైనా ఫ్రెష్గానే ఉంటుంది కానీ కడిగేసరికి చాలా డస్ట్ అవుతూ వస్తుందండి. ఇంకా అలా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు వేయించుకుని దాంట్లోనే ఒక 10 ఎండుమిర్చి వేసుకున్నాను నేను. నా కారం నా గోంగూరకు సరిపడి వేసుకున్నాను. మీరు అయితే మీరు ఎంత పడుతుందో చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా అలా వేయించిన వాటిని కమ్మగా స్మెల్ వస్తుందండి. ఇంకా అప్పుడు వేగిపోయినట్టే. ఇంకా ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. అది పక్కన పెట్టుకుని అదే బాండిలో కొంచెం ఆయిల్ పోసుకుని మన గోంగూరను కడిగి పెట్టుకుని గోంగూరను కూడా వేసేసుకుని మగ్గించేసుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆ మగ్గిన దాంట్లోనే నేను ముందుగానే చింతపండు కొంచెం నానబెట్టానండి. ఆ చింతపండుని వేసేసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం బెల్లం, మనకు తీపికి తగ్గట్టు బెల్లం, చింతపండు కూడా ఎక్కువ పట్టదు, గోంగూర పుల్ల గోంగూర కాబట్టి చూసుకుని వేసుకోవాలండి. ఇంకా బెల్లం చింతపండు వేసేసుకుని మెత్తగా మదిపేసి ఒకసారి మగ్గనిచ్చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకుని బరకగా మిక్సీ పెట్టేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని మన గోంగూర మిశ్రమంలో వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవటమేనండి. అది కలిపేసుకుని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు తాలింపు పెట్టేసుకోవచ్చండి. కాలితే మీరు పప్పు దినుసులు వేసుకోవచ్చు, నేనైతే వేయనండి. ఇంకంతా మిక్స్ అయిపోయేలా మిక్స్ చేసేసుకుంటే మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది నిలవ కూడా ఉంటుంది. గోంగూర మాత్రం చెమ్మగా లేకుండా చూసుకుని ఫ్యాన్ కింద ఒక బట్ట మీద వేసి ఆరబెట్టేసుకుంటే ఇదే ప్రాసెస్ అంతా చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి.